హలో అండి, నమస్తే. నేను శ్రీలక్ష్మి. ఈ రోజు మన వీడియోలో అందరికీ పనికొచ్చే కొన్ని మంచి మంచి టిప్స్ చూద్దాం. చాలా ఉపయోగపడతాయండి, స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇప్పుడు ఇంకా ఫస్ట్ టిప్ చూద్దాం. బాత్రూంలో ఈ విధంగా మనం సోపులు పెట్టినప్పుడు చూసారా, బాగా నానిపోయి ఈ విధంగా సబ్బంతా కూడా అంటుకుని వేస్ట్ అయిపోయిందండి. ఇక్కడ చూడండి, సబ్బుకి అడుగు వైపున తడి అలాగే ఉందండి. అలా తడి ఎక్కువసేపు ఉన్నప్పుడే ఈ విధంగా నానిపోతుంది. నానిపోయిన సబ్బు కొంతవరకు ఆ విధంగా అంటుకుని వేస్ట్ అవుతుంది. ఇలా సబ్బు వేస్ట్ అవడమే కాకుండా బాత్రూంలోకి వెళ్ళగానే మనకేంటో బాత్రూమ్ క్లీన్గా లేనట్లు కూడా అనిపిస్తూ ఉంటుంది. దానికోసమే చక్కగా మనం ఈ చిన్న టిప్ని ఫాలో అవుదాం. ముందుగా శుభ్రంగా స్టీల్ స్క్రబ్బర్తో క్లీన్ చేసేసానండి. చేసేసి ఈ విధంగా గిన్నెలు తోమే స్క్రబ్బర్ ఉంటుంది కదా, ఆ స్క్రబ్బర్ని ఈ విధంగా పెడితే చాలండి, మనకి చక్కగా సబ్బు వెంటనే ఆరిపోతుందండి. నీళ్ళన్నీ శుభ్రంగా కారిపోతాయి. అలాగే సబ్బు ఎప్పుడు చూసినా పొడిగా ఉంటుంది. ఇంకో రెండు రోజులు ఎక్స్ట్రా వస్తుంది. ఇప్పుడు ఇంకా సెకండ్ టిప్ అండి. మనం ప్రతి నెల సరుకులు తెచ్చుకుంటాం కదా, అలా తెచ్చుకున్నప్పుడు అన్ని రకాలు తెస్తాం కాబట్టి దానికి సరిపడా డబ్బాలు ఇంట్లో లేకపోవచ్చు. ఒక్కొక్కసారి అలా లేనప్పుడైతే విడిగా పెట్టేశామంటే చీమలు బొద్దింకలు అవి వెళ్తూ ఉంటాయి. అలా కాకుండా మనం సింపుల్గా ఈ విధంగా చేసుకోవచ్చండి. చూడండి, ఈ విధంగా ప్లాస్టిక్వి బాటిల్స్ ఉంటాయి కదా, కూల్ డ్రింక్ బాటిల్ కానీ వాటర్ బాటిల్ కానీ తీసుకుని ఈ విధంగా మూత దగ్గర నుంచి ఒక త్రీ ఇంచెస్ వరకు ఈ విధంగా కట్ చేసుకోవాలండి. ఇలా కట్ చేసుకుని నీట్గా శుభ్రంగా తుడవాలి, తడేమీ లేకుండా. ఇలా బాటిల్ అలాగే మూతను కూడా నీట్గా తుడిచి ఆరపెట్టుకోవాలి. ఇప్పుడు ఇంకా సరుకుల కవర్ని ఈ విధంగా బాటిల్ లోపల నుండి ఇలా తీసుకోవాలి. ఇలా తీసేసి మూతని పెట్టేసుకోవాలండి. టైట్గా మూత పెట్టేసి కవర్ కూడా మనకి నీట్గా ఉండటానికి ఒక రబ్బర్ వేసేస్తే మనకి అవసరమైనప్పుడల్లా ఈ విధంగా సరుకులు తీసుకోవచ్చండి. చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి ఎప్పుడైనా అవసరమైతే. ఇప్పుడు ఇంకా థర్డ్ టిప్ చూద్దాం. అదేంటంటే చూడండి, మన ఇంట్లో అప్పుడప్పుడు ఈ విధంగా టొమాటో సాసులు తెచ్చుకుంటాం కదండి. కొంచెం పెద్ద బాటిల్స్ తెచ్చుకుంటే మనం రెగ్యులర్గా వాడక అది వేస్ట్ అయిపోతూ ఉంటుంది. అంటే డేట్ వెళ్ళిపోతే ఇంకా వేస్టే కదండి. అలాంటిది ఇక డస్ట్బిన్లో వేసేస్తాం కదండి. అలా వేయకుండా చక్కగా ఈ విధంగా ఇంట్లో రాగి, వెండి వస్తువులు, ఇత్తడి వస్తువులు ఈ విధంగా క్లీన్ చేసుకోవచ్చండి. టొమాటో సాస్లో పులుపుదనం ఎక్కువగా ఉంటుంది, అలాగే వెనిగర్ కూడా ఉంటుంది కాబట్టి ఈ విధంగా చక్కగా క్లీన్ అవుతాయి. చూసారా ఎంత క్లీన్గా వచ్చిందో, నల్లటి గ్లాసు చక్కగా మెరుస్తుంది కదా. ఇప్పుడు ఇంకా ఫోర్త్ టిప్ చూద్దాం. ఈ టిప్ వచ్చేసి పుదీనాని మనం ఎంత సింపుల్గా ఒలుచుకోవచ్చు చూద్దామండి. చాలామంది ఈ విధంగా ఒలుచుకోవచ్చు అని చెప్తూ ఉంటారు, కానీ ఇలా ఒలిచినా సరే నాకైతే కొన్ని ఆకులు అయితే కట్ అయిపోయి వేస్ట్ అయ్యాయండి. ఆకులు పూర్తిగా రాలేదన్నమాట. కాడ నుండి ఆకులు పూర్తిగా రాలేదని చెప్పేసి నేను ఈ విధంగా ట్రై చేశానండి. ఇది నాకు చాలా సింపుల్గా అనిపించింది, ఒక్క ఆకు కూడా వేస్ట్ అవ్వకుండా ఈజీగా అనిపించింది. మనం కరివేపాకును ఎలాగైతే ఒలుస్తామో అలా కాకుండా దీన్ని రివర్స్లో అండి, అంటే చివర్లో పట్టుకుని ఈ విధంగా రివర్స్లో అంటే ఈజీగా వచ్చేస్తాయి ఆకులన్నీ కూడాను.
చాలా సింపుల్గా ఉంది కదా, తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు ఇంకా ఫిఫ్త్ టిప్ చూద్దాం. చూడండి, మనం అగ్గిపెట్టెలు పూజ గదిలో అది వాడేటప్పుడు అవి పుల్లలు నానిపోతూ ఉంటాయండి. పూజ గదిలో మనం మనం ఆచమనం చేసినప్పుడు అదేను చేతులకి తడి అంటుకుంటుంది కాబట్టి ఆ తడి చేతులతో మళ్ళీ మనం ఇలా అగ్గిపెట్టెలు పట్టుకుంటే అవి తడిచి నానిపోతూ ఉంటాయి. తర్వాత మనం వెలిగించాలనుకున్నప్పుడు వెలగవండి. ఇప్పుడు సమ్మర్ కాబట్టి పర్వాలేదు, కానీ మనకి వింటర్లో అయితే కనుక మరీ ఊరికే మెత్తబడిపోతూ ఉంటాయి అగ్గిపెట్టెలు. దానికోసమే ఈ విధంగా చేయండి. ఒక ప్లాస్టిక్ డబ్బాను తీసుకుని ఈ విధంగా పుల్లలన్నీ బాక్స్లో వేసేసి తర్వాత అగ్గిపెట్టెకి అటు ఇటు ఉంటుంది కదండి మనం పుల్లలు వెలిగించుకునేది, దాన్ని కూడా కట్ చేసేసాను. కట్ చేసి ఈ విధంగా టేప్తో అతికించేస్తున్నానండి. డబ్బా మూతకి ఈ విధంగా లోపల వైపున అతికించేస్తున్నాను. అంతేనండి, ఈ బాక్స్ని తీసుకెళ్ళి పూజ గదిలో పెట్టుకుంటే చాలు, ఇక పుల్లలు వేస్ట్ అవనే వేస్ట్ అవ్వు. ఐడియా నచ్చితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. ఇప్పుడు ఇంకా సిక్స్త్ టిప్ చూద్దాం. టీ పెట్టుకునేటప్పుడు ఈ విధంగా అల్లమని ఇంకా యాలకులు అవి కొట్టి వేస్తూ ఉంటాం కదండి, ఫ్లేవర్ కోసం, మంచి టేస్ట్ కోసమని. అలా ప్రతిసారి అల్లాన్ని రోట్లో దంచాల్సిన పనే లేదండి. సింపుల్గా ఇలా టీ డికాషన్ పెట్టేసి ఆ గిన్నె పైనే ఈ విధంగా గ్రేటర్ పెట్టి తురుముకున్నా చాలండి. ఒక చిన్న ముక్కను తీసుకుని హ్యాపీగా తురుముకోవచ్చు, దంచే పని ఉండదు, మళ్ళీ రోలు కడగాల్సిన అవసరం కూడా ఉండదు. ఇప్పుడు ఇంకా సెవెంత్ టిప్ చూద్దాం. మనం ఎండు కొబ్బరిని చట్నీలోకి వాడాలనుకున్నప్పుడు ఈ విధంగా చేయండి, టేస్ట్ చాలా బాగుంటుందండి. పచ్చి కొబ్బరికి వచ్చినంత టేస్ట్ ఎండు కొబ్బరికి కూడా వస్తుంది. కొబ్బరిని ఈ విధంగా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకున్న తర్వాత కొద్దిగా వేడి నీళ్ళు పోయాలండి. వేడి నీళ్ళు పోసేసి ఒక ఇరవై నిమిషాలు అట్లా నానబెట్టేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇలా కాసేపు నానేసరికి కొబ్బరి కాస్త ఉబ్బి పచ్చి కొబ్బరిలాగా అవుతుందండి. చూడండి, తెల్లగా మనకి కలర్ కూడా మారిందండి. దీంతో ఇప్పుడు చట్నీ చేసుకుంటే చాలా బాగుంటుంది. అవసరమైనప్పుడు తప్పకుండా ట్రై చేయండి. ఈ నీళ్లు కూడా వేస్ట్ కాదండి, మనం చట్నీ రుబ్బేటప్పుడు వేసుకోవచ్చు. ఇప్పుడు ఇంకా ఎయిత్ టిప్ చూద్దాం. ఇది వచ్చేసి పిల్లలకి పెద్దలకి అందరికీ పనికొచ్చే సింపుల్గా ఉండే ఒక మంచి పౌడర్ అండి. దీన్ని మనం పాలల్లో వేసుకోవచ్చు, అలాగే టీలో కూడా వేసుకోవచ్చు. దీనికోసం మనకు కావాల్సింది సొంటి, అలాగే యాలకులు, ఇంకా మిరియాలండి. ఇవన్నీ కూడా నేను సుమారుగా తీసుకున్నానండి. మిరియాలు వచ్చేసి ఒక స్పూన్ దాకా ఉంటాయి. అలాగే యాలకులు ఒక ఐదు తీసుకున్నాను. సొంటి వచ్చేసి చూస్తున్నారు కదా, మీడియం సైజు ఒక చిన్న కొమ్మును తీసుకున్నాను. దాన్ని డైరెక్ట్గా మనం జార్లో వేసేస్తే బ్లేడ్లు పాడైపోతాయని నేను కొంచెం కచ్చాపచ్చాగా నలగొట్టేసి వేసానండి. దీన్ని ఈ విధంగా మెత్తగా పౌడర్ పట్టేసి స్టోర్ చేసుకోవచ్చు అండి. ఎన్ని నెలలైనా ఉంటుంది, ఇది పాడయ్యే ఛాన్సే ఉండదు. ఇప్పుడు ఇంక దీన్ని పెద్దవాళ్ళైతే ఈ విధంగా టీలో వేసుకోవచ్చు. అదే పిల్లలకైతే గనక పాలల్లో కొంచెం మరిగించి తాపించారంటే వర్షాకాలంలో వచ్చే జలుబు దగ్గు నుండి కూడా కొంతవరకు ఉపశమనం ఉంటుంది. ఇప్పుడు ఇంకా నైన్త్ టిప్ చూద్దాం.
ఇంట్లో పిల్లోస్ తక్కువైపోయినప్పుడు, అంటే ఇంటికి చుట్టాలు కానీ ఫ్రెండ్స్ కానీ వచ్చినప్పుడు పిల్లోస్ సరిపోకపోతే ఈ విధంగా చేయొచ్చండి. ఇంట్లో బొంతలు, దుప్పట్లు అలాంటివి ఉంటాయి కదండి, కొంచెం పాతవైనా పర్వాలేదు, వాటికి ఒక పాత పిల్లో కవర్ని తొడిగితే పిల్లోలాగా తయారవుతుందండి. దానికి మళ్ళీ మనం వాడుకునే పిల్లో కవర్ని కనుక తొడిగామంటే చూసారా, మనకి చక్కగా నార్మల్ పిల్లోలాగే ఇది కూడా తయారవుతుంది. చక్కగా యూజ్ చేసుకోవచ్చు. ఐడియా బాగుంది కదండి. నచ్చితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. ఇప్పుడు ఇంకా టెన్త్ టిప్ చూద్దాం. మనం తలకి ఆయిల్ అది పెట్టుకున్నప్పుడు అలాగే పిల్లోస్ పైన పడుకోలేం కదండి. ఎందుకంటే ఆయిల్ అంతా పిల్లో కంటుకుని మరకలుగా కనపడటమే కాకుండా కొంచెం స్మెల్ కూడా వస్తూ ఉంటాయి. అలాంటప్పుడే ఇంట్లో పాతవి టీషర్ట్లు ఉంటాయి కదండి, ఆ టీషర్ట్స్ని ఈ విధంగా తొడిగేస్తే చాలు. నాకు ఈ ఐడియా రాకముందు పాతవి లుంగీలు కానీ పాతవి నైటీస్ కానీ పిల్లో పైన వేసుకునేదాన్నండి. అలా వేసుకున్నప్పుడు నిద్దట్లో తెలియక క్లాత్ అటు ఇటు జరిగిపోయి మళ్ళీ పిల్లోకి ఆయిల్ అనేది అంటుకుంటూ ఉండేది. అందుకే నాకు ఈ టిప్ చాలా చాలా నచ్చిందండి. రెండు మూడు సార్లు వాడిన తర్వాత ఒకసారి టీషర్ట్ని ఉతుక్కుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇంకా లెవెన్త్ టిప్ చూద్దాం. మన ఇంట్లో అప్పుడప్పుడు ఇలాంటి బ్యాగ్స్ అయితే ఉంటూ ఉంటాయి కదండి. అంటే షాపింగ్ చేసినప్పుడు అవి ఇలాంటి బ్యాగ్స్ లాగా ఉండే కవర్స్ అయితే వస్తూ ఉంటాయి కదా. ఇవి కూడా మనకి చాలా బాగా ఉపయోగపడతాయండి. ఇటువంటి కవర్స్ వస్తే మాత్రం పొరపాటును కూడా పడేయొద్దండి. వీటికి జిప్పులు కూడా వచ్చాయి. నేను చాలా బాగా ఉపయోగపెట్టాను వీటిని. వీటిల్లో కొన్ని కవర్లు పెద్దగా ఉన్నాయండి. వాటిల్లో అయితే చక్కగా నేను ఈ విధంగా కొంచెం శారీస్ అయితే సర్దుకున్నాను. ఇంకా చిన్న చిన్న బ్యాగ్స్ లాంటివి అయితే ఈ విధంగా వాడుకున్నానండి. జర్నీస్లో ఇలా ఉపయోగపెట్టాను. ఇలా ఇన్నర్ వేర్స్ తీసుకెళ్ళడానికి, అలాగే నెయిల్ పాలిష్లని, హెయిర్ బ్యాండ్స్ అని, క్లిప్స్ అని ఇవి పెట్టుకోవడానికి కూడా వాడుకున్నాను. చాలా నీట్గా ఆర్గనైజ్ చేసుకున్నాను. దీనికి సంబంధించిన ఫుల్ వీడియో క్లియర్గా మన ఛానల్లో అప్లోడ్ చేశానండి. చూడని వాళ్ళు ఒక్కసారి నన్ను కమెంట్ సెక్షన్లో అడిగితే నేను లింక్ని షేర్ చేస్తాను. ఇప్పుడు ఇంకా లాస్ట్ టిప్ అండి, ట్వెల్త్ టిప్ చూద్దాం. మన ఇంట్లో ఉండే ఇలాంటి సోప్ బాక్సులు కూడా వేస్ట్గా పడేయాల్సిన పని లేదండి. దీన్ని కూడా మనం ఎంత బాగా ఉపయోగపెట్టుకున్నామో చూడండి. వీటితో పాటు ఒక శారీ బాక్స్ ఉంటే ఈ విధంగా ఆర్గనైజ్ చేసుకోవచ్చండి. డ్రెస్సింగ్ టేబుల్ దగ్గర ఈ విధంగా అన్నీ చక్కగా చిన్న చిన్న వస్తువులన్నీ ఆర్గనైజ్ చేసి పెట్టుకోవచ్చు. చాలా బాగుంది కదండి. సోప్ బాక్స్లన్నీ నేను కట్ చేశాను. పై వైపున కట్ చేసి ఒకదానికి ఒకటి అటాచ్ చేస్తూ పిన్స్ కొట్టానండి. ఐడియా బాగుంది కదండి. ఇవాళ వీడియో ఇంతేనండి. మీకు ఏ టిప్ బాగా నచ్చిందో, ఏది బాగా హెల్ప్ అవుతుందో నాకు కమెంట్ సెక్షన్లో తెలియచేయండి. వీడియోని లైక్ చేయటం మాత్రం మర్చిపోవద్దండి. అలాగే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. Thanks for watching this video.